నీరము తప్తలోహమున నిల్చి అనామకమై నశించును. ఆ నీరమే ముత్యమట్లు నళినీదళ సంస్థితమై తనర్చును. ఆ నీరమే శుక్తిలో బడి మణిత్వముగాంచు సమంచిత ప్రభం పౌరుష వృత్తులు ఇట్లు అధము మధ్యమునుత్తము గొల్చువారికిన్. కాలిన ఇనుముపైన పడిన నీటి చుక్క ఊరు పేరు లేక నశించిపోవును. ఆ బిందువే తామరాకు మీద పడునేని ముత్యము వలె కనబడును. ఆ బిందువే సముద్రాంతర్గతమగు ముత్యపు చిప్పయందు పడునేని మౌక్తికమణి యగును. కావున ఆశ్రయమును అనుసరించిన వారికి ఆ యాశ్రయానుసారము నీచులు, మధ్యములు, ఉత్తములు అను పేరులు వచ్చును.